నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
దళిత నేత, దాసరి కుల సంఘం పెద్ద మనిషి కొవ్వాకుల రాములు అన్న అకాల మరణానికి ప్రగాఢ సంతాపం వ్యక్తం చేసిన దళిత నేతలు. కొవ్వాకుల రాములన్న మృతదేహానికి పూలమాలలతో ఘన నివాళులు అర్పించి టీఎంఆర్పీఎస్ మాదిగ జేఏసీ జిల్లా కమిటీ సభ్యులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం పంతొమ్మిదవ వార్డు స్థానిక గోవింద్ సెంటర్ దాసరిగడ్డ ఎస్సీ కాలనీకి చెందిన దళిత నాయకుడు, దాసరి కుల పెద్ద మనిషి శ్రీ కొవ్వాకుల రాములు అన్న అనారోగ్యంతో నిన్న సాయంత్రం మృతి చెందడం జరిగింది. పంతొమ్మిదవ వార్డు దాసరిగడ్డ ఎస్సీ కాలనీ గోవింద సెంటర్ కొత్త కాలనీలోని దాసరిగడ్డ కాలనీ అభివృద్ధికి ఎంతగానో శ్రమించి ఆ రెండు వార్డులు అభివృద్ధి చెందుటకు స్థానిక ప్రజా ప్రతినిధులు, స్థానిక దళిత మరియు వివిధ పార్టీల నేతలు సహకారంతో ఎంతో అభివృద్ధికి కృషి చేసిన మంచి నాయకుడు, మంచి మనిషి, దళిత నేత కొవ్వాకుల రాములు అన్న. కొవ్వాకుల రాములు మృతికి టీఎంఆర్పీఎస్ మాదిగ జేఏసీ దళిత సంఘాల తరపున ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు దళిత రత్న మేకల శ్యామ్ మాదిగ, మాదిగ జేఏసీ జిల్లా అధ్యక్షులు ఆదూరి రవి మాదిగ, టీఎంఆర్పీఎస్ ఇల్లందు నియోజకవర్గ అధ్యక్షులు బోషాల దుర్గారావు మాదిగ, టీఎంఆర్పీఎస్ జిల్లా నేత రాచపల్లి చంద్రశేఖర్ మాదిగ, టీఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు మేకల రమేష్ మాదిగ తదితరులు పాల్గొని ఘన నివాళులు అర్పించడం జరిగింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.